వైసీపీ ప్రకటించిన ఇన్ఛార్జీల ఆరో జాబితాలో అందరి దృష్టిని ఆకర్షించిన పేరు ఉమాబాల. నరసాపురం Loksabha వైసీపీ ఇన్ఛార్జిగా ఆమెను జగన్ నియమించారు. ఇక్కడ రఘురామకృష్ణంరాజు గత ఎన్నికల్లో వైసీపీ తరఫున విజయం సాధించడం, ఆ తర్వాత ఆయన సొంత పార్టీపైనే దాడికి దిగడం జరుగుతూ వస్తోంది. ఈ నేపథ్యంలో రఘురామకృష్ణంరాజుపై వైసీపీ నుంచి ఎవరు బరిలో ఉంటారు అన్న చర్చ సాగుతూ వచ్చింది. చివరకు అనేక ఈక్వేషన్లను పరిశీలించిన తర్వాత శెట్టిబలిజ సామాజిక వర్గానికి చెందిన గూడూరి ఉమ్మబాలను ఇన్ఛార్జిగా ఎంపిక చేశారు. ఉమాబాల ఇరవై తొమ్మిదేళ్లుగా రాజకీయాల్లో ఉన్నారు. ఈమె తండ్రి సీనియర్ న్యాయవాది చంపన చంద్రశేఖర్. చంద్రశేఖర్ భీమవరం మున్సిపల్ వైస్ చైర్మన్గా పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలోనే సేవలందించారు. గూడూరి ఉమాబాల కూడా పంతొమ్మిది వందల తొంభై ఐదులో భీమవరం మున్సిపల్ కౌన్సిలర్గా గెలిచారు. రెండు వేల ఒకటిలో మున్సిపల్ చైర్పర్సన్ పదవి కోసం కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ పడ్డారు. కానీ ఆ పదవిని అందుకోలేకపోయారు. ఉమాబాల కాంగ్రెస్ పార్టీలో అనేక పదవులు చేపట్టారు. కాంగ్రెస్ జిల్లా జనరల్ సెక్రటరీగా, యూత్ కాంగ్రెస్ జనరల్ సెక్రటరీగా, మహిళా కాంగ్రెస్ రాష్ట్ర జనరల్ సెక్రటరీగా కూడా కాంగ్రెస్లో పనిచేశారు. ప్రస్తుతం ఉమాబాల వైసీపీ పశ్చిమ గోదావరి జిల్లా మహిళా విభాగం అధ్యక్షురాలిగా ఉన్నారు. భీమవరం ఈమె స్వస్థలం. ఈమె భర్త జగదీష్ కుమార్ ఇంజనీరింగ్ కాలేజీలో ప్రిన్సిపల్గా పనిచేస్తున్నారు. వచ్చే ఎన్నికల్లో నరసాపురం నుంచి వైసీపీ ప్రత్యర్థిగా రఘురామకృష్ణంరాజే పోటీ చేయబోతున్నారు. టీడీపీ జనసేన కూటమి నుంచి పోటీ చేయాలి అన్నది ఆయన ఆలోచన. నరసాపురం టికెట్ను ఏ పార్టీ తీసుకుంటే ఆ పార్టీ బీఫామ్ మీద పోటీ చేయాలనుకుంటున్నారు రఘురామకృష్ణంరాజు. ఈ స్థానాన్ని టీడీపీనే తీసుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. రఘురామకృష్ణంరాజు కూడా తెలుగుదేశం పార్టీ నుంచే పోటీ చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. నాలుగేళ్లకు పైగా నియోజకవర్గంలోనికి రాకుండా హైదరాబాద్, ఢిల్లీ నుంచే రఘురామకృష్ణంరాజు ప్రెస్ మీట్లతో ప్రభుత్వంపై విమర్శలు చేస్తూ వచ్చారు. ఇటీవల సంక్రాంతికి మాత్రం సొంతూరు వచ్చారు. వచ్చే ఎన్నికల్లో narasapuram MP ఫలితం మాత్రం ఆసక్తికరంగానే ఉంటుంది.